Hello friends, ఈరోజు వీడియో వచ్చేసి సమ్మర్ స్పెషల్గా మామిడికాయతో సింపుల్గా చాలా ఈజీగా త్వరగా చేసుకునే ఒక మంచి రసం రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నాను. చింతపండు వేసి చేసే చారుకి మామిడికాయ చారుకి అసలు పోలికే ఉండదు రుచిలోని. ఈ సమ్మర్లో పచ్చి మామిడికాయ దొరికినప్పుడు ఖచ్చితంగా చేసుకోండి. పుల్ల పుల్లగా కారం కారంగా భలే ఉంటుంది. అండ్ ఈ రసం రుచితో పాటు ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. మరి లేట్ చేయకుండా let's start the recipe. First పుల్లగా ఉన్న మామిడికాయ ఒకటి తీసుకుని చెక్కు తీసి ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. నెక్స్ట్ మిక్సీ జార్లో ఒక హాఫ్ కప్పు కట్ చేసుకున్న మామిడికాయ ముక్కలు వేసి కొద్దిగా వాటర్ వేసుకుని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. బాగా పుల్లగా ఉన్న కాయ అయితే ఇప్పుడు నేను చూపిస్తున్న చారు క్వాంటిటీకి అరకప్పు సరిపోతాయి, అంటే హాఫ్ మామిడికాయ వేశాను. ఈ మ్యాంగో పేస్ట్ని చారు మరిగించడానికి వీలుగా ఉండే ఒక గిన్నె తీసుకుని అందులోకి వేసి మొత్తం ఒక మూడు కప్పులు నీళ్లు పోసుకుని ఉడికించిన కందిపప్పు టూ స్పూన్స్ వేసి ఒక నాలుగు పచ్చిమిరపకాయ ముక్కలు కట్ చేసి వేసుకుని నాలుగు ములక్కాడ ముక్కలు, మీడియం సైజ్ టొమాటోని ఒక నాలుగు ముక్కల కింద కట్ చేసి వేసి హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్, చిటికెడు పసుపు, half tea spoon pepper powder, నాలుగు దంచుకున్న వెల్లుల్లి రెబ్బలు వేసి స్టవ్ మీద పెట్టి మరిగించుకోవాలి ఒక పది నిమిషాల వరకును. టూ స్పూన్స్ కందిపప్పు వేసాం కదా, అది ఆప్షనల్, మన ఇష్టం, వేసుకున్నా వేసుకోకపోయినా పర్వాలేదు. ఒక పది నిమిషాలు ఇలా మరిగిన తర్వాత చారు క్వాంటిటీ ఇలా కొంచెం తగ్గుతున్నప్పుడు హాఫ్ టేబుల్ స్పూన్ చారు పొడి, చిన్న బెల్లం ముక్క వేసి మళ్ళీ ఒక రెండు నిమిషాల పాటు మరిగించుకోవాలి. ఇది ఇలా మరిగే లోపల చారు తాలింపు పెట్టుకుందాము. చారు తాలింపు కోసం మూకిడి పెట్టుకుని ఒక స్పూన్ నూనె, హాఫ్ స్పూన్ మినప్పప్పు, ఆవాలు, జీలకర్ర, చిటికెడు ఇంగువ, ఒక ఎండుమిరపకాయ, కొద్దిగా కరివేపాకు వేసి పోపు బాగా వేగిన తర్వాత మరుగుతున్న చారులో వేసి హ్యాండ్ఫుల్గా కొత్తిమీర వేసి ఇంకొక రెండు నిమిషాల పాటు మరిగించి స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చారు క్వాంటిటీ చూసారా, ఫస్ట్ నిండగా ఉండేది ఇలా కొద్దిగా తగ్గింది. అలా అంతసేపు మరిగితే చారు టేస్ట్ అన్నది బాగుంటుంది. అంతేనండి, చాలా సులువుగా పుల్ల పుల్లగా కారం కారంగా మామిడికాయ రసం రెడీ అయిపోయింది కదా. ఇది వేడి వేడి అన్నంలో బంగాళదుంప వేపుడు కాంబినేషన్లో తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకు కమెంట్స్లో చెప్పండి. వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.